బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఐదవ వచనంలో కూడా చదువుకుంటే, ఐదవ వచనంలో చూస్తే, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో సంయుక్తమై సంయుక్తులమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో సంయుక్తులమై ఉందుము. ఏలయనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరాకారం నిరర్ధకమగు నట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. చిన్న ప్రార్థన చేసుకుంటాం. ప్రభు సహాయం పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల ప్రభు, కృప కలిగిన దేవ, నైనా మీకే వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ప్రేమించి మా జీవితంలో మరి విశ్రాంతి దినమును ప్రభు దినమును మాకు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు. చదవబడినటువంటి లేఖన భాగాన్ని ప్రభు మీరే సహాయం చేయండి, వివరించండి. నిలబడి మీ దాసుని ప్రభు మీ నోటి బూరలో వాడుకుని నాయన మీరే మహిమాఘనత ప్రభావాలు పొందమని మీకు పరిశుద్ధాత్మ పూర్ణంగా చేసి మీ నడిపింపును మీ కృపను ప్రభా కోరుకుంటున్నాను నాయన. నువ్వే దయ చూపించి మహిమాఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనం చదువుకున్నటువంటి ఈ భాగంలో రోమా అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయంలో మొదటి ఆరు వచనాలు కూడా మనం గమనిస్తూ వచ్చినప్పుడు, ఎలాగైనా ఏమందుము కృప విస్తరింపవలనని పాపమందు నిలుచుందుమా అని క్వశ్చన్ మార్క్ చెప్తా ఉన్నాను. కాబట్టి నీ నా జీవితంలో మనకు కృప కావాలన్నా, మరి ఆశీర్వాదాలు కావాలన్నా, దీవెనలు కావాలన్నా కూడా మరి నా జీవితంలో నాకు మరి కృప విస్తరించాలి అని అనుకుంటాం ప్రతి ఒక్కరం కూడా. అయితే కృప విస్తరించాలంటే మనం ఏం చేయాలంట? పాపమును విడిచిపెట్టాలి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు పాపమందు నిలిచిందుమా అంటున్నాడు. కాబట్టి పాపాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ సంవత్సరాంతంలోనికి మరి నడిపించినటువంటి ప్రభు మరి నీ నా జీవితంలో ఈ సంవత్సరాంతంలో మనలో ఏమైనా మరి ఉంటే మరి దేవుని ఎదుట మనం ఒప్పుకుని సరి చేసుకోవాల్సిన వారు వింటున్నాం. అందుకోసమే ఆయన అంటున్నాడు కృప విస్తరించాలి అంటే మనలో పాపం ఉండకూడదు, మనం అభివృద్ధి చెందాలి, మన కుటుంబం అభివృద్ధి చెందాలి, మనం అభివృద్ధి చెందాలి. అంటే నీ నా జీవితంలో మనము దేవునికి అయిష్టమైనటువంటి వాటిని మనలో నుండి మనము అవి తీసివేసుకుంటేనే తప్ప మనము అభివృద్ధి చెందము, ఆశీర్వదించబడము, దీవించబడము. కాబట్టి మనం అట్టి విధంగా మరి చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు పాపము విషయమై చనిపోయి మనం ఇక మీదట ఎలాగో దానిలో జీవిస్తాము అనే క్వశ్చన్ మార్క్. కాబట్టి నీ నా జీవితంలో పాపం విషయంలో మనం చనిపోయాం. కాబట్టి దేవుని ఎప్పుడైతే మనం సొంత రక్షకుడిగా ప్రభువుని అంగీకరించామో అప్పుడే నీ నా జీవితంలో ఈ లోకంలో పాపం విషయమై మనం చనిపోయినటువంటి వారుగా ఉన్నాం. కానీ మరలా మనం చనిపోయినటువంటి దాన్ని మరలా మనం తెచ్చుకోకూడదు. అందుకని మూడో వచనంలో అంటున్నాడు, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరం కూడా ఆయన మరణంలోనికి ఏం చేశారు, ఏం చేయబడ్డామంట? బాప్తిసం పొందితిమని మీరు ఎరగరా అని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. కాబట్టి నీ నా జీవితంలో క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందినటువంటి నీవు నేను కూడా ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితమని నీవు నేను కూడా గుర్తింపవలసిన వారమై ఉంటున్నాం, గుర్తుపెట్టుకోవాల్సిన వారమై ఉంటున్నాం ఈ సంవత్సరాంతంలో. కాబట్టి ఆ యొక్క బాప్తిస యొక్క క్రమమును మన జీవితంలో మరి ఎప్పటికీ కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, మర్చిపోకూడదు. ఆ యొక్క విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకనే నాలుగు వచనంలో అంటాడు, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లుగా. కాబట్టి నిన్ను నన్ను కూడా దేవుడు ఏ విధంగా చేశాడంటే ఒక నూతనమైనటువంటి విధానంలో నీవు నేను కూడా ఉండాలని దేవుడు కోరుకుంటూ వచ్చారు. అందుకని కాబట్టి అంటున్నాడు, కాబట్టి కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనము కూడా ఏం చేయాలంట, నూతన జీవం పొంది పొందిన వారమై నడుచుకున్నట్లుగా. కాబట్టి నూతన జీవము మనం పొందుకున్నాం. కాబట్టి అలాంటి వారిగా మనం జీవించాలి. కానీ మరి నీ నీ నా జీవితంలో నూతన జీవం మరి జీవం లేకపోతే మనం చచ్చిన వారితో సమానమై ఉంటాం. కాబట్టి నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లుగా అంటున్నాడు. కాబట్టి మనము నూతన జీవము జీవితం మనం మరి కలిగి ఉన్నామా లేదా అని మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇదే అధ్యాయం ఏడవ అధ్యాయము ఆరో వచనంలో కూడా చూస్తాము. రోమాపత్రిక ఏడు ఆరులో ఏమనుంది ప్రకటన చూస్తే, ఇప్పుడైతే దేని చేత నిర్ది నిర్బంధింపబడితమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన మరి స్థితి గలవారమై సేవ చేయుచున్నాం అంటున్నాడు.
నిర్బంధించి ధర్మశాస్త్రం నుండి విడుదల పొంది మనము అక్షరానుసారమైన ప్రాచీన గలవారము కాక ఆత్మానుసారము నవీన స్థితి గలవారమై.
కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఈ సంవత్సరాంతంలో ప్రవేశించినటువంటి నీవు నేను కూడా మరి ఆయన అంటున్నాడు ఏడవ వచనం యొక్క చదివాం కదా, ఈ రోమ పత్రికలోనే మనం చదువుతూ వచ్చాము. ఏడవ అధ్యాయము ఆరో వచనం ప్రకారం ప్రభు అంటున్నాడు, ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడతాం. కాబట్టి నీవు నేను కూడా ఒకప్పుడు నిర్బంధించబడ్డాం, లోకముతో నిర్బంధించబడ్డాం, పాపంతో నిర్బంధించబడ్డాము, కుటుంబంతో నిర్బంధ నిర్బంధించబడ్డాం, కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం నిర్బంధించబడ్డాం అన్నమాట. ఒక వ్యక్తి జైలు ఏ విధంగా అయితే నిర్బంధిస్తారో నీ నా జీవితంలో మనం కూడా అలాంటి మరి జీవితం కలిగి ఉన్నాము. అయితే ఇక్కడ అంటున్నాడు, ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడతామో దాని విషయమై చనిపోయిన వారమే. కాబట్టి నీ నా జీవితంలో అవన్నీ కూడా విడిచిపెట్టాం. ఈనాడు విడిచి నిర్బంధింపబడిన వారమై అంటున్నాడు కదా. కాబట్టి ఆయన అంటున్నాడు, మరి ఆయన అంటున్నాడు, ధర్మశాస్త్రమును విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక నీ నా జీవితంలో.
ప్రాచీన స్వభావం, పాత స్వభావం కదా. ప్రాచీన స్వభావం అంటే పాత స్వభావాన్ని దేవుడు నీకు నాకు కూడా తీసివేశాడు. కనుక మనము నవీన స్వభావాన్ని ధరించుకున్న ఆయన ఆరాధించేటువంటి వారుగా ఇప్పుడు చేసినటువంటి వారు ఉన్నారు. అందుని బట్టి మన ప్రభువును మనం ఆరాధించాలి. ఇప్పుడు మరి ఆయన అంటున్నాడు, అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గల వారం కాక ఆత్మానుసారమైనటువంటి, ఇప్పుడు ఎలా జీవించాలంటే మనము ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాం. కాబట్టి నీ నా జీవితంలో నవీన స్థితి, కొత్త మనసు, హృదయము నీవు నేను కూడా మంచి మనసు కలిగి ప్రభువుని నవీన స్థితి కలిగి ఆయన ఆరాధించేటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించి కాక ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని దేవుడు నీకు నాకు కూడా అనుగ్రహించారు. అందుని బట్టి మన ప్రభువుని ఈ మధ్యాహ్న వేళలో హృదయమార కూడా ఆరాధిస్తుంది. ఇదే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము రెండవ వచనంలో కూడా చూస్తే ఆ మరి ఎనిమిది అక్కడ అంటున్నాడు ఎనిమిది రెండులో క్రీస్తు యేసునందు, కాబట్టి క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను ఏం చేసిందంట?
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము నియమము పాప మరణము నియమము నుండి విడిపించు.
విడిపించింది. కాబట్టి నీ నా జీవితంలో ఆయన అంటున్నాడు మరి ఎనిమిదో వచనం ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, కాబట్టి క్రీస్తు కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు.
లేదు.
కాబట్టి క్రీస్తు యేసునందు ఉన్నప్పుడు మనకు అలాంటి శిక్షా విధి లేకుండా దేవుడు కొట్టివేసినటువంటి దేవుడు ఉన్నాడు. కాబట్టి క్రీస్తు యేసునందు ఏమున్నదంటే మనకి జీవమునిచ్చు ఆత్మ యొక్క, కాబట్టి జీవమునిచ్చేటువంటి ఆత్మ యొక్క నియమం చొప్పున మనం నడుచుకోవలసిన వారం అంటున్నాం.
నియమము
పాప మరణము నియమం నుండి నన్ను ఏం చేసిందంటే అది విడిపించిందంట.
విడిపించు.
కాబట్టి నీవు నేను కూడా ఒకప్పుడు ఇలాంటి పాప మరణాల నియమం నుంచి మరి నిన్ను నన్ను ఎవరు విడిపించినప్పుడు దేవుడు తన కుమారునైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు బదులుగా నాకు బదులుగా ఆయన మరణించవలసినటువంటి వాడే ఉంటున్నాడు. కాబట్టి మనకి ఆత్మానుసారమైనటువంటి స్థితిని ఇచ్చినాడు. నవీన స్థితి గల వారమై ఈనాడు ప్రభువుని మనం ఆరాధించేటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించినారు. అందుని బట్టి మన ప్రభువుని మధ్యాహ్న వేళలో హృదయమార కూడా మనము ఆరాధించుదాం. ఆరో అధ్యాయము రోమపత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో కూడా చదువుకుంటే ఆడేం రాయబడుతున్నది?
కాబట్టి
కాబట్టి తండ్రి మహిమ కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినే అలాగే మనము కూడా ఏం చేయాలంట?
క్రీస్తు మృతుల నుండి లేపబడి
నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లుగా. కాబట్టి నీవు నేను కూడా నూతన జీవం పొందినటువంటి వారమై నడుచుకున్నట్లుగా మనం నడుచుకోవాలని దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన కోరుకుంటున్నటువంటి వాడు ఉన్నాడు. అందును బట్టి మన ప్రభుని మధ్యాహ్న వేళలో మన హృదయమార కూడా ఆరాధించుదాము, ఆయన ఘనపరచుదాము. అలాగే మరి ఈ భాగంలో ఏడవ అధ్యాయం చూడండి, రోమా పత్రికలోనే ఏడవ అధ్యాయం నాలుగు వచనం.
ఏడో అధ్యాయము నాలుగో వచనం ఏం రాయబడుతుంది? కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించినట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొక వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి.
మీరును ఆయన ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి.
కాబట్టి మనల్ని ప్రభు ఏ విధంగా ఆయన మాట్లాడుతూ వస్తున్నారని మనం చూసినప్పుడు, కావున సహోదరులారా అని ప్రభు మాట్లాడుతున్నాడు. కావున సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించినట్లుగా. కాబట్టి నీ నా జీవితంలో ఇప్పటి వరకు మనం మన వారి కోసము మనం మరి శ్రమించాము, ఫలించాము. అయితే ప్రభు అంటున్నాడు, దేని కొరకు? దేవుని కొరకు ఫలము ఫలించినట్లుగా నీవు నేను కూడా ఏం చేయబడ్డామంట? మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని మరి చేరుటకై మీరు ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మనము మృతులైపోయాం.
మృతులైతిరి.
కాబట్టి ధర్మశాస్త్ర విషయమై నిన్ను నిన్ను నీవు నేను కూడా మరి ఏ విధంగా జీవిస్తా వచ్చినాము అనేటువంటి మాటలు మన గమనాన్ని తీసుకురాబడుతున్నారు. అలాగే కెరు కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా రెండవ పత్రికలో ఐదవ అధ్యాయము పదిహేను వచనం చదువుకుంటాము. అక్కడ కూడా ఐదవ అధ్యాయము పదిహేను వచనం చదువుకుంటే అపోస్తలుడైన పౌలు రెండో రెండవ కొరింథీ ఐదు పదిహేను ఏమన్నది? జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము అంటున్నాడు.
తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకు ఆయన అందరి కొరకు మృతి పొందినని
కాబట్టి జీవించు వారికి మీదట ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంవత్సరాంతంలో ప్రవేశించినటువంటి నీతో నాతో మనందరితో కూడా మరి దూరం నుండి దగ్గర నుండి వింటున్నట్టు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము.
తమ నిమిత్తం మృతి పొంది
ఎవరి కొరకు మనం జీవించాలంట? తమ నిమిత్తము మృతి పొంది, మన నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు మనము ఆ మరి అందరి కొరకు కూడా మృతి పొందినని మనము నిశ్చయించుకుంటున్నాం.
దేవుని కొరకు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నాడు. ఆయన అందరినీ రక్షించడానికి వచ్చినటువంటి లోక రక్షకుడు కదా. మనము మరి రెండు మూడు దినములైతే లోక రక్షకుడు గురించి మనము ఒక పండగ చేసుకుంటాం కదా, క్రీస్తు జననం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకములోనికి ఆయన జన్మించినటువంటి వాడు ఉన్నాడు. మనందరి యొక్క పాపమును పరిహరించిన కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సశరీరుడిగా ఈ లోకంలోనికి జన్మించినటువంటి కారణం బట్టి మన ప్రభువును మనం ఆరాధించి ఆయన ఘనపరిచబద్ధులం అంటున్నాం. కాబట్టి జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకై జీవించుటకు మనమందరం కూడా ఆయన యందు మనం నిశ్చయించుకుంటున్నాం. కాబట్టి అట్టి విధంగా నువ్వు నిశ్చయించుకున్నావా లేదా ప్రియ సహోదరి సహోదరుడా? మన హృదయము మీద, మన గుండె మీద మనం చేయి వేసుకుని ఈ మాటలు మన హృదయముతో మనం చెప్పవలసిన వారం అంటున్నాం. మన ప్రాణముతో, మన ఆత్మతో మనం చెప్పవలసిన వారం అంటున్నాం. కాబట్టి ప్రభు అంటున్నారు, జీవించు వారికి మీదటని ఆయన అంటున్నాడు. కాబట్టి జీవిస్తున్నటువంటి నీవు నేను కూడా ఇక మీదట మనం ఎవరి కొరకు మనం జీవించాలంట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకు మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. గలతీ పత్రికలో ఐదు ఇరవై మూడులో కూడా చూస్తాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై మూడు కూడా చదువుతుంటే అక్కడ కూడా కొన్ని మాటలు మనం చూస్తాము. గలతీ ఐదు ఇరవై మూడులో మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ ఏమున్నది? అక్కడ చదివితే, ఇట్టి వాటికి విరోధమైనటువంటిది నియమం ఏదీ లేదు.
క్రీస్తు యేసు సంబంధులు
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అంటున్నారు.
ఇచ్చలతోనూ దురాశలతో సిలువ వేసి
కాబట్టి మనకున్నటువంటి ఇచ్చలు, ఇచ్చలు అనగా కోరికలు, ఆశలు కదా, ఇవన్నీ కూడా. కాబట్టి ఇట్టి యొక్క అక్కడ అంటున్నాడు, ఇట్టి వాటికి విరోధమైనటువంటి నియమం ఏది లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలను ఏం చేయాలంట? మనము దురాశలతోనూ మనం ఏం చేయాలంట?
సిలువ వేయాలి.
సిలువ వేసి ఉన్నారంట. కాబట్టి మనకున్నటువంటి ఆశ కానటువంటిది దురాశలు, వీటన్నింటిని కూడా మనం సిలువ వేసి మన ప్రభుని నాడు ఆరాధించగలుగుతున్నాం. కాబట్టి మనకున్నటువంటి ఆశలన్నింటినీ కూడా మనం వదులుకుని దేవుని కొరకే. కాబట్టి ఇంకా మనం చదువుకున్నాం కదా, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే మనము జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
తమ నిమిత్తము జీవించాలి.
అటు విధంగా మనం ఆయన కొరకు జీవించడానికి మరి సంవత్సరాంతంలో మరి మనం ఒక గట్టి తీర్మానం కలిగి ఆయన కొరకే నేను జీవిస్తాను అని ఒక గొప్ప తీర్మానం ఆయనతో మనం చేయవలసిన వారం వింటున్నాం. గలతీ పత్రికలోనే చూస్తే రెండవ అధ్యాయంలో ఇరవై వచనం కూడా చదువుతాం. రెండు ఇరవైలో కూడా చదివితే ఇక్కడ కూడా ఒక మాట చూస్తాము. రెండవ అధ్యాయంలో ఇరవై వచనంలో కూడా గమనిస్తే అక్కడ ఏమున్నది?
నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇకను జీవి
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించు వాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
జీవించు
నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసములన ఏం చేయబడుతున్నాడంట?
ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని విశ్వాసం వలన జీవించు జీవించు.
జీవిస్తున్నాను అంటున్నాడు. కాబట్టి ఎంత మంచి మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన గమనాన్ని తీసుకొస్తున్నారు చూసారా? కాబట్టి నీ నా జీవితంలో నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
అంటున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మరి మరి ఇట్టి విధంగా నేను క్రీస్తుతో కూడా సిలువేయబడ్డాను కనుక నేను ఈ పని చేయడానికి నేను పూనుకోను. కనుక నీ నా జీవితంలో మనం ఒక మంచి తీర్మానం కలిగి ఉండాలి. అపోస్తలుడైన పౌలు ఈ గలతీ సంఘానికి రాస్తూ ఆయన అంటున్నాడు, క్రీస్తుతో కూడా నేను సిలువేయబడ్డాను, ఇకను జీవించువాడను నేను కాదు, నేను సిలువేయబడ్డాను దేవుని దగ్గర. నేను ఎప్పుడైతే దేవునిలో మరి బాప్తిసం పొందానో, ఆయన యొక్క మరణంలో పాలు పంపులు పొందాను, అప్పుడే నేను ఈ లోకం విషయమై నా విషయమై నేను చనిపోయాను. ఇక జీవించేటువంటి మిగిలిన జీవితం ఆయన కొరకే నేను జీవిస్తాను అని మనం ఒక గొప్ప తీర్మానం కలిగి ఉండాలి. నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందరి విశ్వాసము వలన జీవిస్తున్నాను. కాబట్టి నేను ఇప్పుడు జీవిస్తున్నటువంటి జీవితము ఆయన కొరకే, దేవుని కుమారుని అందరి విశ్వాసం ద్వారానే నేను జీవిస్తున్నాను అని మన హృదయాలకు మనం అన్వయించుకుని ప్రభువును మనం ఆరాధించి మన ప్రభువును ఘనపరచబద్ధులమై ఉంటున్నాం. చివరిగా మరొక మాట చెప్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలు కూడా మనం చదువుకుంటాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుకుంటాం. పదమూడు ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో చూస్తే అక్కడ కూడా మనకు కావాల్సినటువంటి మాటలు మన సందర్భం.
గొర్రెల గొప్ప కాపరి అయిన
కాబట్టి గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అని మన ప్రధాన యాజకుడు
యేసును మన ప్రభువును మన ప్రభువును నిత్యమైన
మన ప్రభు మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు.
నిబంధన సంబంధము రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్త దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు.
కాబట్టి యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును స్థిరపరచునుగాక. క్రీస్తు యేసుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి ప్రభు అంటున్నాడు ఈ మాటల్లో చూస్తే, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అని మన మన ప్రభువు ఆయన ఎలా చేయబడ్డాడంట, నిత్య నిబంధనకు. కాబట్టి నిత్య నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపినటువంటి దేవుడు మన ప్రభు. కాబట్టి సమాధానకర్తయగు దేవుడు క్రీస్తు యేసు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించేటువంటి దేవుడు. అందుని బట్టి మన ప్రభుని ఈ మధ్యాహ్న వేళలో మన హృదయమారా కూడా ఆరాధించాలి. ఎందుకంటే ప్రతి మంచి విషయంలోనూ, కాబట్టి ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మల్ని స్థిరపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఆరాధించుకున్న ఆరాధన సమయంలో కొంత సమయం ఆరాధిస్తాం. కూర్చోవాలి.